దేవుని ముందు తగ్గించుకొని ప్రార్ధన చేయండి.
This call is now being recorded.
అర్థమవుతుందా? మనము దేవుడి ముందు ఎలా ప్రార్థన చేయాలి? మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థించాలి. ఎందుకంటే మనం అడుగుతున్నాము దేవుణ్ణి, మనము ఆర్థిస్తున్నాము దేవుణ్ణి, సహాయం కోరుకుంటున్నాము. సో గర్వంతో అడగకూడదు దేవుడి దగ్గర. మనం ఎప్పుడు కూడా మనము హంబుల్గా అయిపోవాలి, డౌన్ టు ఎర్త్ గా అయిపోవాలి. సో మనముకు మనకు డబ్బు అవసరం ఉంది, ఒక లక్ష రూపాయలు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి డిమాండ్ చేస్తామా, లేకపోతే హంబుల్గా అడుగుతామా? మనకు అవసరాల్లో ఉన్నప్పుడు హంబుల్గా అడుగుతాము. సో దేవుడి ముందు కూడా తగ్గించుకొని ప్రార్థన చేయాలి. అంటే గర్వపు హృదయంతో మనం ప్రార్థన చేయకూడదు. మన హృదయం అంతా గర్వం ఉంది, అహంకారం ఉంది. ఆ అహంకారంతో, ఆ గర్వంతో మనం ప్రార్థన చేసామనుకోండి, దేవుడి దగ్గర నుంచి మనం జవాబు పొందుకోలేము, జవాబు పొందుకోలేము. తగ్గించుకోవాలి. దేవుడి ముందు మనల్ని మనం తగ్గించుకోవాలి. మనల్ని మనము తక్కువ చేసుకొని ప్రార్థించాలి. మనల్ని మనం తక్కువగా ఎంచుకోవాలి దేవుడి ముందు ఎప్పుడైనా కూడా. ఎస్, నేను గ్రేట్ని, నాకు టాలెంట్ ఉంది, నేను డిగ్రీ చదువుకున్నాను, నేను నేను మంచి గెస్టెడ్ ఆఫీసర్ని, నేను మంచి పొజిషన్లో ఉన్నాను, నేను మంచి నెలకు లక్ష రెండు లక్షలు సంపాదిస్తాను. ఆ గర్వంతో నువ్వు ప్రార్థన చేస్తే మాత్రం దేవుడి దగ్గర నుంచి సమాధానం పొందుకోలేమండి. అందుకే దేవుడి ముందు నువ్వు ఎంత గొప్పడు అయినా, నువ్వు రాజువైనా ప్రధానమంత్రివైనా, దేవుడి ముందు మనము భక్తులమే. మనము ఐఏఎస్ ఆఫీసర్ అయినా, లేకపోతే మనము పెద్ద దైవజనులమైన, లేకపోతే ఎంతో పెద్ద విశ్వాసులైన, ధనవంతులమైన, ఐశ్వర్యవంతులమైన, చదువుకున్న వాళ్ళమైన, చదువుకోలేని వాళ్ళమైన, దేవుడి ముందు అందరము సమానమే. సో మనకు మనము గెస్టెడ్ ఆఫీసర్ అని దేవుడికి అది ఏమి అంత ఇంపార్టెన్స్ ఉండదు. సో మనం గెస్టెడ్ ఆఫీసర్ అని మనుషుల ముందు మనం చూ ఏంటిది ఎక్కువగా చూపించుకుంటాము, కానీ దేవుడి ముందు అది పనికిరాదండి. అందుకే దేవుడి ముందు నువ్వు ఏ పదవి ఉన్నా, నీకెంత ధనం ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, సో ఆ గర్వాన్ని పక్కకు పెట్టుకొని ప్రార్థన చేయాలి. ఆ గర్వాన్ని పక్కకు పెట్టేసి ప్రార్థన చేసుకోవాలి. అందుకే దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు మనం హంబుల్ అయిపోవాలి. అంటే విధేయత కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి, యథార్థ హృదయం కలిగి ఉండాలి దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే మనం దేవుడి సహాయాన్ని కోరుకుంటున్నాము, సహాయం చేయమని అడుగుతున్నాము. అలాంటి నోరు ఎలా ఉండాలి? హంబుల్గా ఉండాలి. సో సహాయం చేయాలని అడిగేటప్పుడు మనం ఎలా మాట్లాడతాం? అయ్యా నాకు సహాయం చేయండి అని గౌరవంగా మర్యాదగా అడుగుతాము. మనల్ని మనం తగ్గించుకొని అడుగుతాము. మనకు ఒక సడన్గా ఒక లక్ష రూపాయలు కావాలి, ఒకరి దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, వాళ్ళు ఇస్తా అన్నారు. మనం వెళ్ళి గర్వంగా మాట్లాడతారా? ఇవ్వు నా లక్ష నాకు ఇవ్వు, లేకపోతే నాకు ఇంట్లో సమస్యలు ఉన్నాయి, నాకు ఒక వన్ లాక్ ఇవ్వు అని అడుగుతామా? లేకపోతే అయ్యా నాకు కొన్ని కొంచెం కష్టం ఉంది, నేను ఎలాగైనా తీరుస్తాను, నేను తప్పకుండా నేను మీ బాకీని తీరుస్తాను, నాకు సహాయం చేయండి అని మనం ఎలాగైతే హంబుల్గా అడుగుతామో, దేవుడి ముందు కూడా మనం ఏది అడిగినా కూడా తగ్గించుకొని ప్రార్థన చేయాలి, తగ్గించుకొని ప్రార్థన చేయాలి, వినయంగా యథార్థ హృదయముతో ప్రార్థన చేయాలి.
సో అందుకే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనము, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనములో తామే నీతిమంతులని తమ్ము తాము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. సో కొంతమంది అట వాళ్ళకు వాళ్ళే నీతిమంతులు అనుకుంటున్నారట. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు మనం నీతిమంతులని ఎప్పుడు అనుకోవద్దు, మనకు మనం పరిశుద్ధులమని ఎప్పుడు అనుకోవద్దు. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా బైబిల్ చదువుకుంటున్నానే, క్రమం తప్పకుండా వాక్యాన్ని బోధిస్తున్నానే, వాక్యం వింటున్నానే, క్రమం తప్పకుండా ప్రార్థన చేసుకుంటున్నానే, ఆరాధన ఇస్తున్నానే, స్తుతిస్తున్నానే, క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తున్నానే, క్రమం తప్పకుండా మన నేను దశమ భాగాలు ఇస్తున్నానే సో అని నీకు నువ్వు ఎప్పుడు కూడా నీతిమంతులుగా అనుకోవద్దు. ఎప్పుడు కూడా నీతిమంతులని మనకు మనం అనుకోవద్దు. ఎందుకంటే మన మీద మనం ఎన్ని తప్పులు చేస్తున్నామో దేవుడికి తెలుసు, ఎన్ని పొరపాట్లు చేస్తున్నామో దేవుడికి తెలుసు, ఎన్ని దోషాలు చేస్తున్నామో, ఎన్ని పాపాలు చేస్తున్నామో దేవుడికి తెలుసు. మన తల వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో దేవుడి ముందు మన దోషాలు అన్ని ఉన్నాయండి. సో అందుకే మనకు మనం నీతిమంతులుగా ఎంచుకోవద్దు. ఎంచుకొని కొంతమందిని తృణీకరిస్తారు. ఇక్కడ దేవుడు అలాంటి వాళ్ళ కోసం కొంతమంది కొన్ని ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏంటిది? వాళ్లకు వాళ్ళే నీతిమంతులు అనుకుంటున్నారట, ఇతరులను తగ్గిస్తున్నారట, తృణీకరిస్తున్నారు, రిజెక్ట్ చేస్తున్నారు. ఓ నేను నీతిమంతుని, నేను దశమ భాగం ఇస్తున్నాను, వాళ్ళు దశమ భాగం ఇవ్వట్లేదు. నేను మందిరానికి వెళ్తున్నాను, ఆ మందిరానికి వాళ్ళు వెళ్ళట్లేదు. నేను ప్రతిరోజు ఉపవాసం చేస్తున్నాను, వారానికి పదిసార్లు ఉపవాసం చేసుకుంటున్నాను. అలా వాళ్లకు వాళ్ళు నేనే తప్పులు, నేనే పొరపాట్లు చేయట్లేదని వాళ్లకు వాళ్ళు నీతిమంతులుగా తీర్చుకొని అతి ఇతరులను దూషిస్తున్నారట. అలాంటి వాళ్ళ కోసం యేసయ్య ఒక ఉపమానం చెప్తున్నాడు. ప్రార్థన చేయుటకై ఇద్దరి మనుషులు దేవాలయంలోకి వచ్చిరి. ప్రార్థన చేయడానికట సంఘానికి అంటే చర్చికి ఇద్దరు మనుషులు వచ్చారట. ఒకడు పరిసయ్యుడు. పరిసయ్యుడు అంటే ఎవరు? దైవజనుడు, దేవుడి సేవ చేసేవాడు. ఒకడు సుంకరి. సుంకరి అంటే పన్నులు వసూలు చేసేవాడు. సో ఇద్దరు ఇద్దరు వచ్చి దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడానికి వచ్చారట. పరిసయ్యుడు, సుంకరి, ఇద్దరు మనుషులు దేవాలయానికి వచ్చారు. చూద్దాము పరిసయ్యుడు. సో పరిసయ్యుడు ఇలా ప్రార్థిస్తున్నాడమ్మా, నిలవబడి. సో నిలబడి ఇలా ప్రార్థిస్తున్నాడు, దేవా నేను చోరులను అంటే నేను దొంగవాణ్ణి కాదు, అన్యాయస్తులను అన్యాయం చేసేవాణ్ణి కాదు, వ్యభిచారులనైనను ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. చూసారండి, పరిసయ్యుడు ఎంత గర్వంతో ప్రార్థిస్తున్నాడు. నేనేం దొంగను కాదు ప్రభువా, నేనేం అన్యాయస్తుని కాని ప్రభువా, నేనేం వ్యభిచారం చేయట్లేదు ప్రభువా అని ఇతర మనుషుల వేళను, సో అంటే ఇతర మనుషులను తగ్గించి తనను తానుగా హెచ్చించుకుంటున్నాడు. ఈ సుంకరి వలను అంటే ఈ పన్నులు వసూలు చేసేవాడు నాకు లేనందుకు నేను కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాను. ఇలా ఎప్పుడు కూడా గర్వంగా ఉండొద్దండి. నేను దశమ భాగాలు ఇస్తున్నాను, నేను కానుకలు ఇస్తున్నాను, నేను ఉపవాసం చేస్తున్నాను, నేను దొంగతనం చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, నరహత్య చేయట్లేదు, నేను నీ ముందు కరెక్ట్ గా ఉన్నాను అని ఎప్పుడు కూడా మనం అనొద్దు దేవుడి ముందు. ఎందుకంటే మనం దేవుడి ముందు ఆయన కనుక బుక్ ఓపెన్ చేసి చూస్తే ఆ బుక్ అంతా నిండిపోతుందండి. మనం చేసిన తప్పులు, మనం చేసిన పొరపాట్లు, మనం చేసిన దోషాలు బుక్కులు సరిపోవు. మనం ఊహ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు పుస్తకాలు కూడా సరిపోవు. అన్ని తప్పులు, అన్ని పొరపాట్లు, అన్ని దోషాలు దేవుడికి విరోధంగా మనందరము కూడా చేశాము.
కాబట్టి ఇక్కడ పరిసయ్యుడు ఎలా ప్రార్థిస్తున్నాడు అండి? గర్వంతో ప్రార్థిస్తున్నాడు. నేను దొంగను కాదు ప్రభువా, నేను అన్యాయం ఎవరిని చేయలేదు ప్రభువా, నేను వ్యభిచారం కూడా చేయలేదు ప్రభువా, ఇతర మనుషుల లేను, ఈ సుంకరి ఈ పన్నులు వసూలు చేసేవాడిలాగా లేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారం నాకు రెండు మార్లు ఉపవాసం చేయొచ్చు, నేను వారానికి రెండు సార్లు ఉపవాసం చేస్తున్నాను ప్రభువా, నా సంపాదన అంతటిలో పదే వంతు చెల్లించుచున్నాను, నేను ఎంత సంపాదించినా పదో వంతును చెల్లిస్తున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. చూసారండి, గర్వంతో ప్రార్థిస్తున్నాడు, అహంకారంతో ప్రార్థిస్తున్నాడు. సో మనము కూడా ఎప్పుడు అలా ప్రార్థించద్దు. నేను మందిరానికి కానుకలు ఇస్తున్నానే, నేను మందిరానికి దశమ భాగాలు ఇస్తున్నానే, నేను నేను వారానికి రెండు సార్లు ఉపవాసం చేస్తున్నానే, నేనేం దొంగతనం చేయట్లేదు, నరహత్య చేయట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, నేను అందరిలాగా నేను లేనని ఇలా మనం ఎప్పుడు కూడా మనల్ని మనం హెచ్చించుకొని ప్రార్థించద్దండి. అవి చేసినా కూడా మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థించాలి. అర్థమవుతుందా? దేవుడి ముందు మనం ఎంత తక్కువగా ఉండి ప్రార్థిస్తే అంత ఎక్కువగా జవాబు పొందుకుంటాము. సో ఇక్కడ పరిసయ్యుడు అంటే దేవుడి సేవ చేసేవాడు. సో ఇలా ప్రార్థిస్తున్నాడు, పదే వంతు చెల్లించుచున్నాను తనలో తాను ప్రార్థించుచున్నాను. అయితే ఇప్పుడు రెండో వ్యక్తి ఎవరు? సుంకరి. ఆయన ఎలా ప్రార్థిస్తున్నాడు చూద్దాము. అయితే సుంకరి దూరముగా నిల్చుండి, సో ఆ దేవుడి దగ్గర కాకుండా దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటనైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినై నన్ను కరుణించుమని పలికెను. చూసారా అండి, ఈయన ఇలా తగ్గించుకొని ప్రార్థిస్తున్నాడు. నేను నా కన్నులెత్తి ఆకాశం వైపు నీ వైపు చూడడానికి కూడా నాకు అర్హత లేదు ప్రభువా, ధైర్యం చాలట్లేదు ప్రభువా, రొమ్ము కొట్టుకొనుచు పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అంటే ఈ సుంకరి పాపాలు చేస్తున్నాడు, తప్పులు చేస్తున్నాడు, అది ఒప్పుకుంటున్నాడు, దేవుడి ముందు దేవుడి ముందు కరుణించమని అడుగుతున్నాడు. సో తనను తను హెచ్చించుకోవట్లేదు. కానీ ఇంతకుముందు పరిసయ్యుడు తనను తాను హెచ్చించుకొని ప్రార్థిస్తున్నాడు. ఆ గర్వము, అహంకారపు గర్వముతో హృదయంతో ప్రార్థిస్తున్నాడు. సో ఆ ప్రార్థన దేవుడు ముట్టుకోడు, ఆ ప్రార్థనను దేవుడు విన్నడు. కాబట్టి సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు, అయ్య నిన్న ఆకాశం వైపు కనులెత్తడానికి కూడా నాకు అర్హత లేదు ప్రభు అని అంటాడు. ఇప్పుడు యోహాను ఉంటాడు. సో ఆయన గొప్ప సేవకుడు, యేసు ప్రభు వారి కంటే ముందు ఆయనే సేవ చేస్తున్నాడు. ఆయన ఒకటే అనేవాడు, యేసు ప్రభు వారి యొక్క చెప్పులను విప్పడానికి కూడా నేను పాత్రుడును కానంటాడు. అంత గొప్ప సేవకుడై ఉండి నేను యేసయ్య పాదాలను ముట్టడానికి కూడా అర్హత కాదు. మనం కూడా అలాగే అనుకోవాలండి. మనం యేసు ప్రభు వారు నిజంగా చెప్తున్నా, మనం యేసు ప్రభు వారి యొక్క పాదాలను తాకడానికి కూడా మనకు అర్హత లేదు, ఆయన చెప్పులను మోయడానికి కూడా మనకు అర్హత లేదు, ఆయనను తాకడానికి కూడా మనకు అర్హత లేదు. సో అంత గొప్ప దేవుడు మనందరినీ కూడా బిడ్డ అని పిలిచాడు. అంత గొప్ప దేవుడు, ఎందుకంటే ఆయన అతి పరిశుద్ధుడు, అతి పవిత్రుడు, అతి నీతిమంతుడు. ఆయన కాలి గోటికి కూడా మనం సరికాము, ఆయన పాదాలను స్పర్శించడానికి కూడా మనకు అర్హత లేదు. సో ఆయనను ఆరాధించడానికి, స్తుతించడానికి కూడా అర్హత లేదు. ఆయన మనందరికి అవకాశం ఇచ్చాడు. ఈ వాక్యాన్ని బోధించడానికి కూడా నాకు అర్హత లేదు, అయినా కూడా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. మీ అందరి గురించి ప్రార్థించడానికి కూడా నాకు అర్హత లేదు, అయినా దేవుడు అవకాశం ఇచ్చాడు. సో అలా నేను ఎప్పుడు కూడా తగ్గించుకుంటాను దేవుడి ముందు.
అలాగే ఈ సుంకరి కూడా దేవుడి ముందు తగ్గించుకుంటున్నాడు. నేను కన్నులెత్తడానికి ధైర్యము చాలట్లేదు. ఆకాశంలో ఎవరుంటారండి? దేవుడు ఉంటాడు. ఆకాశం వైపు, ఆ ఆకాశం వైపు కన్నులెత్తి చూసి ప్రార్థించడానికి కూడా నాకు ధైర్యం చాలట్లేదని రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణించమని పలికెను. సో నేను పాపిని ప్రభువా, నన్ను కరుణించు అని తగ్గించుకొని ప్రార్థిస్తున్నాడు. నేను ఎన్నో తప్పులు, పొరపాట్లు, దోషాలు, పాపాలు చేస్తున్నాను ప్రభువా, కానీ మీరు నన్ను కరుణించండి, నా తప్పులను క్షమించండి అని అడుగుతున్నాడు. కానీ ఆ పరిసయ్యుడు నేనే తప్పు చేయట్లేదు, నేనే పొరపాటు చేయట్లేదు, నేనే పాపం చేయట్లేదు, నేను దశమ భాగాలు ఇస్తున్నాను, నేను సంఘానికి వెళ్తున్నాను, నీ సేవ చేస్తున్నాను, అలాగే నేను నేను సుంకరిలాగా ఉండట్లేదు, నేనేమి వ్యభిచారం చేయట్లేదు, ఎవరిని నరహత్య చేయట్లేదు, వారానికి రెండు మూడు రోజులు ఉపవాసం ఉంటున్నానని తనకు తాను గర్వంతో హెచ్చించుకొని ప్రార్థిస్తున్నాడు. సో ఇప్పుడు నా క్వశ్చన్, ఈ ఇద్దరి ప్రార్థనలో దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు? పరిసయ్యుడు ప్రార్థన అస్సలకే విన్నాడు. ఈ సుంకరి తప్పులు చేసేవాడే, పాపాలు చేసేవాడే, కానీ దేవుడి ముందు తగ్గించుకొని అది ఒప్పుకున్నాడు కాబట్టి ఈ సుంకరి ప్రార్థననే దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. ఇప్పుడు అర్థమవుతుందా? సో ఈ రోజు నుంచి మనందరము కూడా నాతో సహా మీతో సహా ఇంకా దేవుడి ముందు తగ్గించుకొని ప్రార్థిస్తాము, ఇంకా దేవుడి ముందు హంబులై ప్రార్థిస్తాము, వినయ మనస్సుతో, దీన మనస్సుతో మనం ప్రార్థిస్తాము. మనం అడిగే అడిగే స్టేజ్ లో మనం ఉన్నాము, ఆయన ఇచ్చే స్టేజ్ లో ఆయన ఉన్నాడు. కాబట్టి మనం అడిగేటప్పుడు ఎలా అడగాలి? మనము హంబుల్గా అడగాలి, దీన మనస్సుతో, వినయ మనస్సుతో అండ్ సాఫ్ట్ నేచర్ తో అడగాలి. కానీ గర్వంతో అడగకూడదు. నేను దేవుడి సేవ చేస్తున్నాను ప్రభువా, నేను నీకు సేవ చేస్తున్నాను, అనేక మందికి వాక్యం బోధిస్తున్నాను, ప్రార్థనలు చేస్తున్నాను, దశమ భాగాలు ఇస్తున్నాను, కానుకలు ఇస్తున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, forty days fasting, night days fasting. ఇలా ఎప్పుడు కూడా మనం గర్వంతో మాట్లాడకూడదండి, గర్వంతో మాట్లాడకూడదు. సో అయ్యా, నేను ఎన్నో తప్పులు, పొరపాట్లు, దోషాలు మీకు విరోధంగా చేశాను, నన్ను క్షమించు ప్రభువా, నా మనవి విన్ను నాయన, నీ ముందు నిలబడే అర్హత కూడా నాకు లేదయ్యా, నీ చెప్పులను విప్పడానికి కూడా నాకు అర్హత లేదయ్యా, నీ పాదాలను ముట్టడానికి కూడా నాకు అర్హత లే లేదయ్యా, నీ చెప్పులను మోయడానికి కూడా నాకు అర్హత లేదు. సో ఇలా తగ్గించుకోవాలండి దేవుడు ముందు, దేవుడు ముందు. సో మనందరం ఆయనను ఆరాధిస్తున్నాం కదా, నిజంగా చెప్తున్నా నా అనుభవంతో, మనందరం ఆరాధించడానికి అర్హులము కానే కాదండి. సో మనం ఆయనను ఆరాధించాలి. ఇప్పుడు పరలోకంలో దేవదూతలు ఆరాధిస్తాయి, అవి ఒక్క తప్పు కూడా చేయలేవు, పరిశుద్ధంగా ఉంటాయి ఆ దేవదూతలు. సో ఆ దేవదూతలు ఆరాధిస్తుంటా ఉంటాయి ఆయనను ఇరవై నాలుగు గంటలు. సో మనం పరిశుద్ధంగా ఉండము, రోజు బూతులు మాట్లాడతాం, రోజు మనము ఇష్టం వచ్చినట్లు తిడతాము, వాళ్ళను వీళ్ళను ఎన్నో అబద్ధాలు ఆడతాము, అదే నోటితో మనం మందిరానికి వెళ్ళి ఆరాధిస్తుంటా ఉంటాం. సో మనం అర్హులం కాదు, కానీ అయినా కూడా మనకు ఆయన ఆ స్వేచ్ఛనిచ్చాడు, ఆ స్వేచ్ఛనిచ్చాడు. సో మనము, నేను కూడా అర్హులను కాదు, ఆయన వాక్యాన్ని బోధించే అంత అర్హత నాకు లేదు, ఆయన బిడ్డలకు ప్రార్థించేంత అర్హత నాకు లేదు, మీ అందరికీ వాక్యం బోధించేంత అర్హత నాకు లేదు. కానీ దేవుడు ఆయన కృపను బట్టి అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నాను. కానీ ఇందులో నా గొప్పతనం అంటూ ఏది లేదు, అంతా ఆయన కృప మాత్రమే. సో ఆయన కృప వల్లనే ఈ ఆన్లైన్ ప్రేయర్ మీటింగ్స్ జరుగుతున్నాయి.
అని నేను ఎప్పుడు కూడా అనుకుంటా. నిజంగా ఆయన పాదాలు పట్టుకోవడానికి కూడా నా నా యొక్క ధైర్యం చాలదు, నాకు నాకున్న పరిశుద్ధత, నాకున్న పవిత్రత చాలదు. ఆయనకు ఆయన పాదాలను తాకడానికి కూడా నాకు అర్హత లేదు. నేను ఎప్పుడు కూడా అలాగే అనుకుంటా. ఆయన చెప్పులను పట్టుకోవడానికి కూడా అర్హత లేదు. ఆయన అతి పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, నీతిమంతుడు, నిజాయితీ పరుడు, ఒక్క తప్పు కూడా చేయలేదు, ఒక్క పొరపాటు కూడా చేయలేదు. కానీ మనము రోజు పొద్దున్న లేస్తే నైట్ పడుకునే వరకు వంద తప్పులు, వంద పొరపాట్లు, వంద దోషాలు, వంద శా వంద వంద శాపాలు, వంద పాపాలు చేస్తుంటా ఉంటాం. అయినా కూడా మనల్ని ఆయన ప్రేమగా దగ్గర తీసుకుంటున్నాడు. ఇప్పుడు అర్థమవుతుందండి ఎందుకు మనం తగ్గించుకోవాలో. ఈ దేవుడి ముందు నిలబడి ప్రార్థించే అర్హత మన ఎవ్వరికి లేదు. ఆయన సన్నిధానంలో, ఆయన చర్చిలో నిలబడే అర్హత ఎవ్వరికి లేదు. ఈ వాక్యాన్ని బోధించే అర్హత, ఈ వాక్యాన్ని వినగలిగే అర్హత మనకు ఎవరికి లేదు. కానీ అయినా కూడా మనందరికీ అవకాశం ఇచ్చాడండి. మనం ఎవరమండి? మనం ప్రార్థిస్తే పరలోకంలో ఆయన విని మనందరి ప్రార్థనకు జవాబిస్తున్నాడు. మనం ఏ పాటి వాళ్ళము ఒకటి గుర్తుంచుకోండి. మనకి ఇప్పటి వరకు ఎన్నో మేలులు చేశాడు యేసయ్య. మనం ఏ పాటి వాళ్ళము? మనమేమైనా నీతిమంతులమా? మనమేమైనా పరిశుద్ధులమా? మనమేమైనా పవిత్రులమా? మనం ఏ పాటి వాళ్ళము? ఆయన కాలి గోటికి కూడా సరిపోము మనందరము. కానీ ఇక్కడ భూలోకంలో మన నోరు పా పాపపు నోరేసుకొని మనం అందరినీ తిట్టిన నోరుతోటే ప్రార్థిస్తే ఆయన కనికరముతో ఆ ప్రార్థనను విని మనందరికీ జవాబిస్తున్నాడు, ఉత్తరం ఇస్తున్నాడు, సమాధానం ఇస్తున్నాడు. సో అందుకు మనం తగ్గించుకొని ప్రార్థించాలి. సో నీ ప్రార్థనకు జవాబు వచ్చిందా గుర్తు పెట్టుకో, అది నీ గొప్పతనం కాదు, యేసయ్య మహాకృప, ఆయన ప్రేమ, ఆయన కనికరం వల్ల నీకు జవాబు వచ్చింది అని అనుకో. సో ఇక్కడ ఇద్దరు మనుషులను దేవుడు చేస్తున్నాడు. సో మనము ఇప్పుడు చెప్పుదాము, ఇప్పుడు మనము పరిసయ్యులాగా ఉందామా, సుంకరిలాగా ఉందామా? సో డెఫినెట్ గా మనం సుంకరిలాగానే ఉందాము. అంటే దేవుడి ముందు తగ్గించుకొని ప్రార్థించుకుందాము. అతని కంటే ఇతడు నీతిమంతుగా తీర్చబడి, సో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో అతని కంటే, ఎవరికంటే ఆ పరిసయ్యుడు కంటే సుంకరి నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. అంటే దేవుడి దృష్టికి ఎవరు నీతిమంతుడు? సో దేవుడి సేవ చేసేవాడా, లేకపోతే పసులు పన్నులు వసూలు చేసేవాడా? పన్నులు వసూలు చేసేవాడు. సుంకరి దేవుడికి నీతిమంతుడిగా ఏర్పడ్డాడు. ఎందుకంటే ఆ సుంకరి తప్పులు చేస్తున్నాడు, పాపాలు చేస్తున్నాడు, ఒప్పుకున్నాడు. కానీ ఆ పరిసయ్యుడు కూడా తప్పులు, పొరపాట్లు, పాపాలు చేస్తున్నాడు, కానీ వాడు ఆయన ఒప్పుకోవట్లేదు. సో అట్లా ఒప్పుకోకపోవడానికి కారణం ఏంటి? గర్విష్ఠులే ఒప్పుకోరండి. గర్విష్ఠులు వాళ్ళ లోపాలను ఒప్పుకోరు, గుర్తు పెట్టుకోండి. అహంకారులు, గర్విష్ఠులు లోక లోపాలను ఒప్పుకోరు. మన లోపాలను కప్పి పెట్టుకున్నంత వరకు దేవుడి యొక్క కృపను మనం పొందుకోలేము. సో దేవుడు ఇప్పుడు ఎవరిని నీతిమంతుగా ఏర్చాడు? సో ఎవరైతే తగ్గించుకొని ప్రార్థించారో వాళ్ళే నీతిమంతులుగా చెప్పుకున్నారు. సో తన్ను తాను హెచ్చించుకొని వాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొని వాడు హెచ్చింపబడుననియు చెప్పెను. సో మనకు మనం ఎప్పుడు కూడా తగ్గించుకోవాలండి. నువ్వు ఒక వంద కోట్లు సంపాదించావా, అయినా తగ్గించుకో. నీకు డాక్టరేట్ ఉందా, అయినా తగ్గించుకో. గొప్ప దైవజనుడు రెండు లక్షలు మూడు లక్షలు సంఘానికి వస్తున్నారా, అయినా తగ్గించుకో. నువ్వు మంచి విశ్వాసవి, ఇల్లు కొనుక్కున్నావు, పిల్లల పెళ్లి చేశావు, లేకపోతే ఉద్యోగం ఉంది, నెలకు లక్ష రూపాయలు సంపాదించుకుంటున్నావు, అయినా తగ్గించుకో.
సో అయినా తగ్గించుకో, అప్పుడు దేవుడు ఇంకా హెచ్చిస్తాడు. సో లక్ష సంపాదించే దగ్గర రెండు లక్షలు సంపాదించేంత శక్తిని ఇస్తాడు. ఒక ఇల్లు కొన్న దగ్గర రెండు ఇల్లులు కొనుక్కోవడానికి శక్తిని ఇస్తాడు. సో మూడు పూటల భోజనం తిన్న తర్వాత ఇంకా పది మందికి పెట్టే స్థాయికి దేవుడు తీసుకెళ్తాడు. తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడుననియు చెప్పాను. సో నిన్ను నువ్వు ఎప్పుడు హెచ్చించుకోకు, దేవుడు తగ్గిస్తాడు. దేవుడు నువ్వు దేవుడి ముందు ఎలా ఉండాలంటే తగ్గించుకొని ఉండాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. సో ప్రార్థించేటప్పుడు కూడా ఒదిగి ప్రార్థించండి ఈ రోజు నుంచి. సో గర్వంతో ప్రార్థించద్దు, అహంకారంతో ప్రార్థించద్దు. ఆ దేవుడి దృష్టికి అది తెలియదు, అందుకోదు, వెళ్ళదు అది. కాబట్టి మనల్ని మనం తగ్గించుకొని దేవుడి ముందు గొప్ప పేరుని తెచ్చుకుందాము. ఆయన తగ్గించుకునే వాళ్ళంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం దేవుడికి. దేవుళ్ళో ఉన్న గుణం అది, తగ్గించుకునే గుణము, దైవతత్వం అండి తగ్గించుకునే గుణము. సో తగ్గించుకునే మనం ఎంతగా తగ్గించుకుంటే దేవుడు మనల్ని అంతగా హెచ్చిస్తాడు. సో మనల్ని మనం ఎంతగా హెచ్చిస్తే దేవుడు అంతగా తగ్గించ తగ్గిస్తాడు మనము. సో అందుకే నువ్వు తగ్గించాలా, నువ్వు హెచ్చించబడాలా, అది నీ చేతిలో ఉంది, దేవుడి చేతిలో కూడా ఏమీ లేదు. సో ఇక్కడ ఒక రూల్ ఉంది, నిన్ను నువ్వు తగ్గించుకో, దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. దేవుడు ఎంతగా హెచ్చించినా నిన్ను నువ్వు తగ్గించుకో. ఆ వినే మనస్సు ఆ వినే మనస్సుని తీసుకొచ్చుకో. గర్వంతో రావద్దు, అహంకారం ఉండొద్దు. సో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థించుకోవాలి, కానీ హెచ్చించుకొని ప్రార్థించకూడదు. సో అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను, మనందరం కూడా దేవుడి ముందు నిలబడే అర్హులము కానే కాదు. ఆయన ఆయన కృపను బట్టి మనందరినీ కూడా ఆ అర్హతనిచ్చాడు. ఆయన సన్నిధానంలో నిలబడే అర్హతని ఇచ్చాడు. ఈ వాక్యాన్ని వినగలిగే శక్తిని మనందరికి ఇచ్చాడు. దేవుడికి మహిమ కలగాలి. సో అందుకే తగ్గించుకోవాలి మనం ఎప్పుడు కూడా దేవుడి ముందు మెప్పు పొందాలి. గర్వం హృదయము, మళ్ళీ చెప్తున్నా, దేవుడికి ఇష్టం ఉండదండి. ఓకే, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేనవ వచనంలో తమ శిశువులను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు శిశువులను, తమ శిశువులను అంటే వాళ్ళ పిల్లలను యేసుప్రభువారు ముట్టల ముట్ట ముట్టాలి అని కోరుకుంటున్నారు. అంతే కదండి. ఒక దైవజనుడు మంచిగా ప్రార్థనలు చేస్తున్నంటే నా మా పిల్లల్ని ముడితే బాగుండు అని అనుకుంటాం కదా. అలాగే యేసుప్రభు వారు సేవ చేస్తున్న సమయంలో తన శిశువులు ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని రాగా ఆయన శిష్యులు అది చూచి తీసుకొని వచ్చి వారిని గద్దించిరి. అయితే యేసు వారిని తన యొద్దకు పిలిచి చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రాయనీయుడి, దేవుని రాజ్యం ఇలాంటి వారిది. చూసారండి, దేవుడు రాజ్యం అట ఎలాంటి వారిదట అంటే పరలోక రాజ్యానికి ఎవరట? చిన్న బిడ్డల వల్లే మనస్సు కలిగిన వాళ్ళు. సో పసి మనస్సు అనండి, అందరూ కూడా పసి హృదయం అనండి. సో చిన్న పిల్లల మనసు ఎలా ఉంటుందండి? నాలుగు సంవత్సరాల ఐదు సంవత్సరాల పసి మనసు ఎలా ఉంటుంది? వాళ్ళకు కల్మషం ఉంటుందా? వాళ్ళకు గర్వం ఉంటుందా? వాళ్ళకు అహంకారం ఉంటుందా? వాళ్ళకు అసూయ ఉంటుందా? వాళ్ళకు కోపం ఉంటుందా? ద్వేషం ఉంటుందా? పగ ఉంటుందా? ప్రతీకారం ఉంటుందా? అలా ఉండదు కదా. సో అలాంటి చిన్న బిడ్డల మనస్సు మనం పోలి ఉండాలి.
పసి మనస్సు కలిగి ఉండాలి, పసి బాలుడి హృదయం కలిగి ఉండాలి. అలాంటి వాళ్ళదే దేవుడి రాజ్యం అండి. సో స్మార్ట్ ఫెలోస్ కావచ్చు, మంచి ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకపోతే కన్నింగ్ వాళ్ళు కావచ్చు, పాలిటిక్స్ ఆడే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్లకు పరలోక రాజ్యముకు వెళ్ళలేరు. సో నీ నీకు ఇంటెలిజెంట్ ఉంది, నీకు టాలెంట్ ఉంది, నీకు స్కిల్ ఉంది, అది భూలోకంలోనే. కానీ పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే చిన్న బిడ్డ లాంటి మనస్తత్వం కలిగి ఉండాలి. ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల పిల్లలు ఎలా ఉంటారు అలాగా మనం కలిగి ఉండాలి. అంటే వాళ్ళకు కల్మషం ఉండదు, స్వార్థం ఉండదు, గర్వం ఉండదు, అహంకారం ఉండదు. అలాంటి హృదయాన్ని మనము కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఇలాంటి వాళ్ళదే దేవుడి రాజ్యము. సో లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం, చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యము అంగీకరింపని వాడు. అంటే చిన్న బిడ్డలాగా మనం తగ్గించుకోవాలి. అంటే మన హైట్ ఐదున్నది కాస్త మూడుకు వెళ్ళడం కాదు, హైట్ లో తగ్గడం కాదు, ఆ యొక్క హృదయంలో తగ్గాలి. సో చిన్న ఒక్కోసారి మీరు చూడండి, మీ ఇంట్లో ఎవరైనా మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఆరు పది సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారా, ఏడెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారా? వాళ్ళందరూ ఎలా ఉంటారు, ఎలా తగ్గించుకొని ఉంటారు? సో వాళ్ళు ఎలా కల్మషం లేక ఉంటారు? సో అలాగే చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు దానిలో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను నేను. సో చిన్న బిడ్డ వలె మనము మారనంత వరకు దేవుడు రాజ్యాన్ని మనం చూడలేము. అంటే తగ్గింపు తత్వం ఉండాలి. సో ఈ రోజు నుంచి మనం తగ్గించుకొని ప్రార్థన చేద్దాము. సో సో యాకోబు నాలుగో అధ్యాయం పదో వచనం, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. సో దేవుడి దృష్టికట మనం ఏం చేయాలట? తగ్గించుకోవాలట, అప్పుడు ఆయన మనల్ని హెచ్చిస్తాడు. సో ఇప్పుడు అర్థమవుతుందా మనం ఎందుకు ఆశీర్వదించబడట్లేదు ఇంకా అంటే మన లోపల తగ్గింపు తత్వం లేదు. మనం ఎంతగా తగ్గించుకుంటామో, మనం ఎంతగా మనము మనము చిన్న పిల్లల వలె మారు మనసు పొందుకుంటామో అంతగా మనము హెచ్చించబడతాము. కాబట్టి మీరు దేవుడికి ముందు వెళ్లే ముందు, ప్రార్థించే ముందు మనం అర్హులము కాదు. నువ్వు దేవుడు ఎప్పుడు నీ ప్రార్థన వింటాడు తెలుసా అండి? నాకు శక్తి లేదు ప్రభువా, నీ శక్తివు అని ప్రార్థించినప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. అయ్యా నేను నీతిమంతుడు కాను ప్రభువా, నీ నీతి నాకు ఇవ్వు ప్రభువా అన్నప్పుడు ఆయన నీ ప్రార్థన. అంటే నీ శక్తిని పక్కకు పెట్టాలి, నీ బుద్ధిని పక్కకు పెట్టాలి, నీ చదువుని, నీ ధనాన్ని, నీ ఐశ్వర్యాన్ని అన్నిటిని పక్కకు పెట్టి నువ్వు దేవుడి యొక్క శక్తి గురించి, దేవుడి యొక్క బుద్ధి గురించి, దేవుడి యొక్క జ్ఞానం గురించి ప్రార్థిస్తావు చూసావా, అప్పుడు దేవుడు నీ మొరను వింటాడు. అప్పుడు దేవుడు నీ యొక్క ఆత్మను, నీ యొక్క ఆత్మలో ఉన్న కపటం లేని ఆత్మను విని ఆయన నీ ప్రార్థనకు జవాబిస్తాడు. అందుకే దేవుడి దగ్గరికి వెళ్లే ముందు ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం డిగ్రీ చేసిన సంబంధం లేదు, ఎంబీఏ చేసిన సంబంధం లేదు, నువ్వు డాక్టర్ వా సంబంధం లేదు దేవుడికి, నువ్వు కలెక్టర్ వా, యాక్టర్ వా, బిజినెస్ మెన్ వా, ధనవంతుడు వా, ఐశ్వర్యవంతుడు వా, దేవుడికి అవన్నీ సంబంధం లేదు. నీ హృదయం ఎలా ఉంది అదే దేవుడు చూస్తాడు. సో తగ్గింపు తత్వము.
సో ధనవంతుడు మాటనే ఆయన వింటాడని ఎక్కడ రాసిలేదండి, నీతిమంతుడు మాటనే వింటాడని రాసింది. ఆ నీతి పేదవాడి దగ్గర ఉన్నా కూడా పేదవాడి మాటనే వింటాడు, దరిద్రుడి దగ్గర ఉన్నా కూడా దరిద్రుడి మాటనే వింటాడు. ఎక్కడ నీతిమంతుడి యొక్క ప్రార్థన ఆయన చెవులకు వినపడుతుంది, యథార్థవంతుల యొక్క ప్రార్థన ఆయన చెవులకు వినపడుతుంది, తగ్గింపు తత్వం ఉన్న వాళ్ళ ప్రార్థన ఆయన చెవులకు వినపడుతుంది. కానీ డబ్బున్న వాళ్ళ ప్రార్థన, గర్వం ఉన్న వాళ్ళ ప్రార్థన, ఐశ్వర్యం ఉన్న వాళ్ళ ప్రార్థన ఆయన చెవులకు వినపడదు. ఒకవేళ డబ్బు ఉండి, ఐశ్వర్యం ఉండి, చదువు ఉండి, గుణం ఉండి, అలాగే తగ్గింపు తత్వం ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళు నిజంగా గొప్ప వాళ్ళు. అలాంటి వాళ్ళకు తక్కువగా ఉంటారు. ఎందుకంటే అవన్నీ ఉంటే గర్వాన్ని తీసుకొస్తాయి. అందుకే దేవుడు కొంతమందిని ఎందుకు ఆశీర్వదించాడంటే, ఆ డబ్బు ఉంటే గర్వం వస్తది, ఆ గర్వం వల్ల పరలోక రాజ్యానికి రాలేరు. ఆ ధనం ఉంటే గర్వం వస్తది, ఆ గర్వం వల్ల, ఆ పేరు వల్ల గర్వం వస్తది, ఆ గర్వం వల్ల పరలోక రాజ్యానికి రాలేరు. అందుకే దేవుడు కొంతమందిని ఆశీర్వదించకుండా అలాగే పరీక్షిస్తుంటా అంటాడు. ఎప్పుడైతే నీ లోపల గర్వాన్ని తీసేసుకుంటావో అప్పుడే దేవుడు నీకు ఆ ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో అప్పుడే నిన్ను దేవుడు హెచ్చించడం మొదలు పెడతాడు. So let us pray. ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, అయ్యా ప్రభువ, తగ్గించుకొని ప్రార్థన చేయమని మాకు బోధించారు, నేర్పించారు తండ్రి. అయ్యా ఇప్పటి వరకు మేము తగ్గించుకొని ప్రార్థన చేయకపోయి ఉండొచ్చు నాయన. అయ్యా ఇప్పటి నుంచి మేము మీ ముందు ఆ పరిసయుడులాగా కాకుండా సుంకరిలాగా తగ్గించుకొని ప్రార్థించే శక్తిని, స్తోమతను, మహిమను, వరాన్ని, అధికారాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. God bless you.